కాకినాడలో దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయం ఆవరణలో గల శ్రీ సంపత్ వినాయక ఆలయం వద్ద ప్రతి బుధవారం నిత్య అన్నదానం చేయడం జరుగుతుందని పూజారి శ్రీనివాస్ జోగయ్య శాస్త్రి పేర్కొన్నారు. సుఖ సంతోషాలతో ప్రజలు జీవించాలని పూజారి శ్రీనివాస్ జోగయ్య శాస్త్రి పేర్కొన్నారు. బుధవారం కాకినాడ దేవాదాయ ధర్మదాయ శాఖ ఆవరణలో ఉన్న శ్రీ సంపత్ వినాయక ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి బుధవారం పేదలకు అన్నదానం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి దాతలంతా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో గత సంవత్సరం నడబట్టి ప్రతి బుధవారం అన్నదాన కార్యక్రమాన్ని దేవస్థానం ఏర్పాటు చేశారు. మన డిఎల్ రమేష్ బాబు గారు మరియు ఏసీ అయిన మన నాగేశ్వరరావు గారు, అలాగే మన ఈవో శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ప్రతి బుధవారం అన్నదానం జరుగుతుంది. అలాగే డోనర్లు కూడా ప్రతి బుధవారం కూడా ఇద్దరు డోనర్లు ఇస్తున్నారు. వాళ్ళ పేరు మీద కూడా ప్రతి బుధవారం అన్నదానం జరుగుతుంది. ప్రతి బుధవారం జనం బాగానే వస్తుంది, భక్తులు కూడా. ఈ వారం కూడా కార్తీక మాసం రెండో వారం బాగానే జరుగుతుంది. మన దేవస్థానం కూడా చాలా సహకరిస్తున్నారు. మన స్వామివారి అనుగ్రహంతో భక్తులందరూ అన్నప్రసాదం తీసుకుని అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటున్నారు. కాబట్టి ఈ యొక్క అన్నదాన ప్రకారంగా అందరూ కూడా జయప్రదం చేస్తున్నారు. కావున యావన్ మంది ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారికి విరాళాలు ఇచ్చేవారు ఉంటే, స్వామివారికి అన్నదాన విరాళాలు ఇచ్చేవారు ఉంటే ముందుకొచ్చి స్వామివారి కానీ కార్యనిర్వాహక కానీ ఆలయ అర్చక స్వామి సంప్రదించాలి. గోతనామాలతోటి ఆ రోజు స్వామివారికి అభిషేకం చేసి ఆ రోజున మీకు అదనంగా బుధవారం నాడు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. కావున భక్తి శ్రద్ధలతో ఎవరైతే ముందుకు వచ్చి అన్నదాన విరాళాలు ఇస్తారో వాళ్ళ పేర్ల మీద కూడా ప్రతిరోజు ప్రతి బుధవారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.